జీరో నుంచి ఇన్కమ్ ఎలా స్టార్ట్ చేయాలి, ఇంకా సబ్స్క్రైబర్స్ కన్నా ట్రస్ట్ ఎందుకు ముఖ్యం, బిగినర్స్ కూడా స్టార్ట్ చేయగల రియల్ మెథడ్స్ అయితే నా దగ్గర ఉన్నాయి. క్లారిటీగా ఎండ్ వరకు చూసేయండి వీడియోనైతే.
మనం
యూట్యూబ్ ద్వారా మనీ సంపాదించే మార్గాలు అయితే చాలా ఉన్నాయండి. మెయిన్ వచ్చేసి యూట్యూబ్ AdSense వచ్చిన తర్వాత thousand subscribers plus four thousand watch hours complete అయితే మాత్రం మనకి ఎక్కువగా ఇన్కమ్ అనేది వస్తుంది. At a time thousand subscribers plus ten million views అయితే ఇంకా నైంటీ డేస్లో తెచ్చుకోవాలి. యాడ్స్ వస్తాయి, వ్యూస్ ఎక్కువ అయితే మాత్రం మనకి ఎక్కువగా ఇన్కమ్ అనేది వస్తుంది. అప్లైట్ మార్కెట్ కూడా చేసుకోవచ్చు దీని ద్వారా. అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఇంకా మీషో లింక్స్ అయితే ఇక్కడ మీరు కామెంట్లో చేయొచ్చు. అప్పుడు మీరు రికమెండెడ్ చేసిన ప్రొడక్ట్స్ కొనుగోలు చేసి మీకు కమిషన్ అయితే ఎక్కువగా వస్తుంది. సో ఇలాంటి ఏదైనా టెక్ ఛానల్స్కి అయితే ఇది సూపర్ పవర్ అండి ఇన్కమ్ అయితే. సో చిన్న ఛానల్ అయినా సరే బ్రాండ్ మీ వీడియోలో ప్రమోట్ చేయిస్తారు. చిన్న ఛానల్ వాళ్ళు అందరూ కూడా మనకి ప్రమోట్ చేయించుకుంటూ ఉంటారు కదా, ఒక్క వీడియోకి వేలల్లో మనకి వాళ్ళు ఇస్తూ ఉంటారు పేమెంట్ అయితే. ఒక్క వీడియోకే వేల రూపాయలు రావచ్చు మీకు. ఇంకా కోర్సెస్ అని, P D Fs, e books, paid Telegram, WhatsApp groups, మీకు నాలెడ్జ్ ఈక్వల్ టు ప్రోడక్ట్ అండి. ఇంకా వీడియో ఎడిటింగ్ అని, ఛానల్ గ్రోత్ సర్వీసు, ఎవరికైనా హెల్ప్ చేస్తే మాత్రం మీకు అమౌంట్ ఇచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇంకా ఆన్లైన్లో కూడా మీరు క్లాసెస్ కానీ, మీకు దేని మీద గ్రిప్ ఉందో దాని మీద క్లాసెస్ కానీ కోర్సెస్ కానీ తీసుకోవచ్చు. దాని పరంగా మనకి మంత్లీ ఇన్కమ్ కూడా రావచ్చు. ఇంకా థంబ్నైల్ డిజైనింగ్ చేసి కూడా ఇవ్వచ్చు. ఇంకా మనీకి కన్సల్టేషన్ స్కిల్స్ ఉంటే passive and plus active income కూడా మంచిగా వస్తుంది. సూపర్ చాట్, సూపర్ thanks, ఇంకా లైవ్ స్ట్రీమ్ చేయడం వల్ల ఇన్కమ్ ఇంకా ఎక్కువ అవుతుంది. మెంబర్షిప్స్ అని, లాయల్ ఆడియన్స్ ఉంటే రెగ్యులర్గా ఇన్కమ్ వస్తుందండి. ఇన్స్టాగ్రామ్ ప్లస్ యూట్యూబ్ కాంబో కలిపితే మాత్రం యూట్యూబ్లో ఆడియన్స్ బిల్డ్ చేసి ఇన్స్టాగ్రామ్ ప్రమోషన్స్ కూడా ఎక్కువగా వస్తాయి కాబట్టి చేయొచ్చు. Double income sources. మీరు తెలుసుకోవాల్సిన ఇంపార్టెంట్ ట్రూత్ ఏంటంటే సబ్స్క్రైబర్స్ కంటే ఆడియన్స్ ట్రస్ట్ ముఖ్యమండి. ట్రస్ట్ బిల్డ్ చేస్తే మనీ ఆటోమేటికల్లీ అదే వస్తుంది. మీకు కావాలంటే జీరో నుంచి యూట్యూబ్ ఇన్కమ్ స్టార్ట్ చేసే full step by step plan అయితే నా దగ్గర ఉంది. మీకు కావాలంటే చెప్పండి. సో కామెంట్లో ఎస్ అని కామెంట్ చేయండి. సో నేను రిప్లై ఇస్తాను. జీరో నుంచి మంచి వీడియో చేస్తాను మీకు ప్రాపర్గా అర్థమయ్యే విధంగా. YouTube ఛానల్ ద్వారా ఎన్ని విధాలుగైనా మనం డబ్బు సంపాదించుకోవచ్చండి. సబ్స్క్రైబర్స్ లేకపోయినా యూట్యూబ్ నుంచి మనం ఇన్కమ్ తెచ్చుకోవచ్చు. సో జీరో సబ్స్క్రైబర్స్ నుంచే యూట్యూబ్ ఇన్కమ్ స్టార్ట్ చేసుకోవచ్చు. సో మీరు ఇప్పుడే లేట్ చేయకుండా స్టార్ట్ చేసేయండి. మీకు ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ ఉండి ఖాళీగా ఉంటే మాత్రం మనీ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఇవన్నీ మనకి చాలా ఈజీగా సింపుల్గా మనకైతే మంచి ఇన్కమ్ అయితే వస్తుంది. చాలా మంది యూట్యూబ్ ఛానల్ పెట్టి డబ్బు రావడం లేదని అనుకుంటారు, కానీ కన్సిస్టెన్సీగా పోస్ట్ చేస్తే మాత్రం ఎప్పుడో ఒకప్పుడు రీచ్ గ్రోత్ వస్తుంది. చాలా మంది యూట్యూబ్ AdSense మాత్రమే అనుకుంటారు, కానీ నిజానికి యూట్యూబ్ ద్వారా ఎన్ని విధాలుగా అయినా మనమైతే ఇన్కమ్ అనేది సంపాదించుకోవచ్చు. అది తెలియకుండా ఉంటుంది కొంచెం మందికి. నేను క్లారిటీగా చెప్పాను కదా, చాలా ప్రమోషన్స్ వస్తాయి, ప్రమోషన్స్ ద్వారా తెచ్చుకోవచ్చు. ఇంకా కోర్సెస్ మనం బిల్డ్ చేసుకోవచ్చు.
మన టాలెంట్ ఉంటే, స్కిల్స్ ఉంటే మనకైతే మెంబర్షిప్ వస్తుంది. నా వీడియోస్ నచ్చితే